అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. మనకి రేపు జనవరి 10వ తారీఖు ఈ 2025వ సంవత్సరంలో ముక్కోటి ఏకాదశి కదా. మరి ఈ ఏకాదశినే మరొక ప్రత్యేకత కూడా ఉందండి, అదే పుత్రదా ఏకాదశి. ఇది మరి ఎలా లెక్కేసుకుంటాము, రెండు ఏకాదశులు ఎలా వచ్చాయి అనేది సందేహం చాలామందిలో ఉంటుంది. మరి ఈ రోజున వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారికి ఎంతో ప్రత్యేకంగా పూజ చేసుకుంటాము. మరి ఈ పుత్రదా ఏకాదశి ప్రత్యేకత ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనము సౌరమానాన్ని అనుసరించి కొన్ని పండగలు చేసుకుంటూ ఉంటాము. నిత్యంగా మనం తెలుగు నెలలు లెక్కేసుకునేటప్పుడు చాంద్రమానాన్ని అనుసరించి లెక్కేసుకుంటూ ఉంటాము. అయితే సౌరమానాన్ని అనుసరించి ధనుర్మాసంలో వచ్చిన ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటూ ఉంటే మనకి పుత్రదా ఏకాదశి అనేది పుష్యమాసం ప్రకారం, అంటే ఇప్పుడు మనము మన తెలుగు నెలల ప్రకారం మార్గశిర మాసం అయిపోయిన తర్వాత పుష్యమాసంలోకి వచ్చాం కదా, చాంద్రమానాన్ని అనుసరించి ఈ పుష్యమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని పుత్రదా ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకనంటే సంతానం ఇప్పటి వరకు కలగలేదు అనుకున్నవారు, ఎవరైతే పిల్లల కోసం చూస్తున్న వారు ఉన్నారో వారందరూ కూడా పుత్రదా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారండి. అయితే ప్రత్యేకంగా పుత్ర సంతానం కోసం చూస్తున్న వారు తప్పనిసరిగా పూజన చేసుకుంటూ ఉంటారు. అయితే సంతానం అమ్మాయే కావాలి అబ్బాయే కావాలి అనుకోకుండా భగవంతుడు ప్రసాదించిన సంతానం ఏదైనా కూడా ఆరోగ్యంగా మనకి పిల్లలు కలగాలని కోరుకునే వారందరూ చాలామంది ఉంటారు. అటువంటి వాళ్ళందరూ కేవలం పుత్ర సంతానమే కాకుండా ఆరోగ్యకరమైన సంతానం కలగాలి, అలాగే వారు ఎంతో వృద్ధిలోకి రావాలి, బాగా చదువుకోవాలి, బాగా ఎదగాలని కోరుకుంటూ ఉంటారు కదా తల్లిదండ్రులు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ ఏకాదశిని అస్సలు మిస్ చేసుకోవద్దు. అందులో ఎంతో ప్రత్యేకంగా ఇటు ముక్కోటి ఏకాదశి మరియు పుష్యమాసంలో శుక్లపక్షంలో కలిసి వచ్చిన ఈ పుత్రద ఏకాదశి రెండు కూడా ఒకే రోజు అవటం చాలా విశేషమండి. అందుకని అందరూ కూడా పూజను చేసుకోవడానికి ప్రయత్నించండి, ఎవ్వరూ కూడా మానుకోవద్దు. అందులో శుక్రవారం కలిసి రావటం మరింత విశేషమనే చెప్పవచ్చు. మనకి పుత్రద ఏకాదశులు కూడా సంవత్సరానికి 2 సార్లు వస్తుంటాయి. అంటే ఈ పుష్యమాసంలో వచ్చే ఈ శుక్ల ఏకాదశిని పుత్రద ఏకాదశి అని అంటాము. మళ్ళీ శ్రావణ మాసంలో మనం శుక్లపక్షంలో వచ్చే మొదటి ఏకాదశిని కూడా మనము ఈ పుత్రద ఏకాదశిని పిలుస్తూ ఉంటాము. కాబట్టి ఈ రెండు ఏకాదశికి చేసుకుంటూ ఉంటారు. సంతానం ఇప్పటి వరకు లేని వారు ఎవరైతే బాధపడుతున్నారో, లేదా పిల్లలు పుట్టి చనిపోవడం కానీ, అబార్షన్స్ అవ్వటం కానీ, లేదా ఆరోగ్యకరమైన ఆడవారు గర్భకోశానికి సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న వారు, వీరందరూ కూడా పుత్రద ఏకాదశి చేస్తారు. అంతేకాకుండా ఆల్రెడీ సంతానం ఉన్నవారు కూడా వాళ్ళ పిల్లలు బాగా వృద్ధిలోకి రావాలని, బాగా జ్ఞానవంతులు అవ్వాలని, విద్యలో బాగా పైకి రావాలని కోరుకుంటూ కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అందుకని ఈ జనవరి 10 2025వ తారీఖు మనకి ఈ పుష్యమాసం చాంద్రమానాన్ని అనుసరించి పుష్యమాసం వచ్చేసింది కాబట్టి ఈ ఏకాదశిని పుత్రద ఏకాదశి అంటాము. అలాగే ముక్కోటి ఏకాదశిగా కూడా ఈ ధనుర్మాసం కాబట్టి సౌరమానాన్ని అనుసరించి ముక్కోటి ఏకాదశిగా కూడా జరుపుకుంటాం. ఈ పుత్రద ఏకాదశి రోజు సంతానం కోసం చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సంకల్పం అదే చెప్పుకోండి. అంటే మాకు మంచి ఆరోగ్యకరమైన సంతానం కలగాలి అని, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా పుత్రద ఏకాదశి అని పుత్రుడి కోసం చేసే ఏకాదశి వ్రతమైనా సరే భగవంతుడు ప్రసాదించేది అమ్మాయినా అబ్బాయి అయినా మనకి ఇష్టమే కాబట్టి ఎవరి గురించి అని కాకుండా సంతానం కలగాలి అని కోరుకుంటూ చక్కగా చేసుకోండి. కొంతమంది పుత్ర సంతానం కావాలని ప్రత్యేకంగా కోరుకున్న వారు ఆ సంకల్పాన్ని చెప్పుకుంటూ ఉంటారు. ఇలా స్వామివారికి మీ సంకల్పం కోరిక ఏదైతే ఉందో ఈ ముక్కోటి ఏకాదశి మనకి పుత్రదా ఏకాదశి కలిసి వచ్చింది కాబట్టి ఈ ఏకాదశికి వ్రతాన్ని ఆచరించండి. ఉపవాసం ఉండేవారు ప్రతి ఏకాదశి లాగానే దశమి రోజు రాత్రి నుంచి అంటే ఈ గురువారం రాత్రి నుంచి ఉపవాసం ఉంటారు. ఏకాదశి రేపంతా కూడా ఉపవాసం పూర్తిగా ఉండి ఉండగలిగిన వారు జాగరణ కూడా చేస్తూ ఉంటారు. ఉపవాసం ఉన్నవారైతే కనుక గోవిందనామ సంకీర్తన, విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ జాగరణ చేస్తారు. మరుసటి రోజు శనివారం ఉదయం మరొకసారి స్వామివారికి పూజ చేసుకుని ఆ తర్వాత ఉపవాసాన్ని విడిచి భోజనం అనేది చేయవచ్చు. ఒకవేళ ఈ సంతానం కోసం చూస్తున్న వారు అవ్వచ్చు, లేదా పూర్తిగా ఆరోగ్యం సహకరించని వారు ఎవరైతే ఉంటారో వారు ఉపవాసం లేకపోయినా స్వామివారి పూజను చేసుకోవచ్చు. మీ సంకల్పం పెట్టి స్వామివారి ముందు మీ కోరిక ఉంచి అనుగ్రహం కలగాలని స్వామిది మనస్ఫూర్తిగా కోరుకుని పూజను చేసుకోండి ఏకాదశి పూజని. అలాగే ముక్కోటి ఏకాదశి కలిసి వచ్చింది కాబట్టి ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది, అది తప్పనిసరిగా చేసుకోండి. అన్ని దేవాలయాల్లో కూడా మనకి స్వామివారిది ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది కాబట్టి దేవాలయానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని మీ కోరిక అక్కడ కూడా స్వామివారికి చెప్పుకోండి. ఇక అలాగే ఇంట్లో పూజ చేసుకుంటున్నప్పుడు కూడా శుక్రవారం వచ్చింది కదా, గడపని అలంకరించి ఇంటి ముందు ముగ్గు వేసి స్వామివారికి ప్రత్యేకంగా పూజాపీఠం కానీ లేదా నిత్య పూజా మందిరంలో కూడా పిండి ప్రమిదలతో దీపారాధన చేసి ఇంట్లో మీరు ఏ విధంగా అయితే నిత్యం పూజ చేసుకుంటారో అలాగే విఘ్నేశ్వరుడికి అందరికీ కూడా పూజ చేసుకుని ఆ తర్వాత స్వామివారి గోవిందనామాలు లేదా విష్ణు సహస్రనామ పారాయణం చదవగలిగితే అది కానీ, విష్ణు అష్టోత్తరం లేదా వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం. శుక్రవారం కనుక అమ్మవారికి కూడా పూజ చేసుకుంటూ అమ్మవారి పూజ కూడా మంగళకరమైన వస్తువులతో కానీ, పసుపు కొమ్ములతో కానీ లేదా ఎర్రటి అక్షింతలతో కానీ అమ్మవారికి కూడా పూజ చేసుకోండి. సంతానం కోసం చూస్తున్న వారు లేదా ఆల్రెడీ సంతానం ఉన్నవారైతే తమ సంతానం ఆరోగ్యకరంగా ఉండాలి. కొంతమంది ఏదో ఒక అనారోగ్య సమస్యలతో పిల్లలు బాధపడుతూ ఉంటారు కదా, అటువంటివన్నీ తొలగిపోవాలని, సంతానం లేని వారైతే మంచి సంతానం కలగాలని కోరుకుంటూ స్వామివారికి ఈ ఏకాదశికి అస్సలు మిస్ అవ్వకుండా పూజను చేసుకోండి. మనకి వైకుంఠ ఏకాదశి గురించి ఒక కథ అనేది ఉంటుంది. అసలు ఏకాదశి తిథిని మనం ఎందుకు జరుపుకుంటాము అనేది. 3 కోట్ల దేవతలు భూలోకానికి వచ్చి అనుగ్రహించే ముక్కోటి ఏకాదశి. మరి దీన్నే మనం వైకుంఠ ఏకాదశిని కూడా అంటూ ఉంటాము. అలాగే ప్రతి నెల కూడా 2 ఏకాదశులు చొప్పున మనకి సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తూ ఉంటాయి. అందరూ కూడా అన్ని ఏకాదశులు చేయలేకపోవచ్చు. అటువంటి దోషం పోవడానికి, ఏకాదశి వ్రతాన్ని పూర్తిగా ఆచరించిన ఫలితం రావడానికి ఈ ముక్కోటి ఏకాదశి రోజు పూజ చేసుకుంటే స్వామివారికి 3 కోట్ల ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన ఫలితం అయితే కలుగుతుందట. అసలు ఏకాదశి తిథి అంటేనే మనకి చాలా పవిత్రమైన రోజు. మురా అనే రాక్షసుడు దేవతలను, ఋషులను, ప్రజానీకాన్ని పట్టి పీడిస్తూ క్రూరంగా హింసించేవాడట. ఆ ఆకృత్యాలను భరించలేని దేవతలు శ్రీహరి దగ్గరికి వెళ్ళి తమ గోడును చెప్పుకుంటారు. దీంతో మురాసుని సంహరించడానికి శ్రీ మహావిష్ణువు బయలుదేరతాడు. తనను సంహరించడానికి శ్రీహరి వస్తున్న విషయం తెలిసిన మురాసురుడు సాగర్ గర్భంలోకి వెళ్ళి దాక్కుంటాడు. అతన్ని బయటికి రప్పించేందుకు ఉపాయం పన్నిన నారాయణుడు ఓ గుహలోకి వెళ్ళి నిద్రపోతున్నట్లు నటిస్తాడట. శ్రీహరిపై దాడికి ఇదే అదనుగా భావించిన మురాసురుడు గుహలోకి ప్రవేశించి స్వామిని వధించేందుకు కత్తి దూయగానే ఒక శక్తి స్వామి నుంచి ఉద్భవించి మురను అనే రాక్షసుని సంహరిస్తుంది. ఈ విధంగా దేవతలను సంరక్షించిన ఆ శక్తికే ఏకాదశి అని పేరు పెట్టారు. ఏకాదశి అనే ఆవిడ చేసిన సేవకు మెచ్చిన విష్ణుమూర్తి తిథుల్లోకెల్లా ఏకాదశి గొప్ప తిథిగా ఉంటుందని, ఎవరైతే ఈ రోజు నిష్ఠగా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వారు వైకుంఠాన్ని చేరుకుంటారని ఒక వరాన్ని ఇచ్చాడట. అందుకనే ప్రతి ఏకాదశికి కూడా మనము పూజ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రోజున ముక్కోటి దేవతలందరూ కూడా స్వామివారిని దర్శించుకున్నారని ఒక పురాణ గాథ. ఈనాడే మధు కైటభులు అనే రాక్షసులకి శాప విమోచనం కలిగించి వారికి తమ వైకుంఠ ద్వార దర్శనాన్ని అనుగ్రహిస్తాడు విష్ణు భగవానుడు. తమలాగే ఈ రోజున ఎవరైతే వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వార దర్శనం స్వామిని దర్శించుకుంటారో వారికి మోక్షాన్ని ప్రసాదించమని వారిద్దరూ కూడా వేడుకుంటారట. అప్పటి నుంచి ఉత్తర ద్వారం గుండా కూడా శ్రీవారిని దర్శించుకునే ఆచారం మొదలైంది. అందుకనే అన్ని దేవాలయాల్లో కూడా స్వామివారి దర్శనం మనకి ఉత్తర ద్వారం గుండా ఇస్తారు. విష్ణుమూర్తి వారి ఆంతరంగిక ద్వారాలు తెరుచుకునే కాబట్టి ఏకాదశికి వైకుంఠ ఏకాదశి అని పేరు కూడా వచ్చింది. మరి చాంద్రమానాన్ని అనుసరించి పుష్యమాసంలోకి వచ్చేసాం. ఈ పుష్యమాసంలో వచ్చిన ఈ ఏకాదశికి పుత్రద ఏకాదశి అని పేరు కూడా. మరి దీని గురించి ఒక కథ ఉంది. ఈ కథ తప్పనిసరిగా ఈ ఏకాదశికి వింటే గనక చాలా మంచిదని చెప్తారు. ఒకప్పుడు భద్రావతి అనే నగరం ఉండేది. ఈ నగరంలో సుకేతుమన్ అనే రాజు నివసించేవాడు. అతను తన భార్య శేవేతను వివాహం చేసుకున్నాడు. సంతానం లేకపోవడంతో వారు అసహనానికి గురవుతారు. రాజు సుకేతుమన్ కొడుకు లేని ఆందోళన మరియు ఉద్రిక్తతో నిరంతరం జీవించేవాడు. ఒకరోజు రాజు అడవిలోకి వెళ్ళాడు. అక్కడ జంతువులు మరియు పక్షులు ఒకదానికొకటి హాని కలిగించకుండా సామరస్యపూర్వకంగా సహజీవనం చేయడం గమనించాడు. ఈ దృశ్యం అతన్ని ఆశ్చర్యాన్ని కలిగించింది. తర్వాత రోజులో దాహం మరియు ఆకలితో అతను సరోవరం అనే చెరువు వద్దకు వచ్చాడు. ఆ చెరువు దగ్గరే ఉన్న ఋషి మహామునులను గమనించాట. ఋషులను సమీపించి వారు అరణ్యంలో ఉండటానికి గల కారణాలను రాజు ఆరా తీస్తాడు. ఋషుల్లో ఒకరైన విశ్వదేవ్ ఇది పుత్రదా ఏకాదశి అని, వారు సరోవరంలో స్నానం చేయడానికి వచ్చారని చెప్తారు. మహావిష్ణువు ఆశీర్వాదం కోసం ఈ పవిత్రమైన రోజున పూజలు చేసి ఉపవాసం పాటించాలని ఋషులు రాజుకు సూచిస్తారు. వారు చెప్పిన దాన్ని అనుసరించి రాజు పూజ చేసి ఏకాదశి వ్రతాన్ని పాటిస్తాడు. దాని ఫలితంగానే అతనికి సంతానం లేని వివాహం యొక్క దుఃఖానికి ముగింపు పలికి కొడుకుని పొందుతాడట. అతనికి పుత్ర సంతానం కలిగింది కాబట్టి ఈ ఏకాదశి రోజు పుత్రదా ఏకాదశి అని, ఈ ఏకాదశి రోజు ఈ కథని వినాలని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇదండి పుత్రదా ఏకాదశి రోజు మనం పూజ చేసుకుని వినవలసిన కథ కూడా. మరి ఇన్ఫర్మేషన్ అంతా మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఏకాదశి పూజా విధానాన్ని నేను ఆల్రెడీ షేర్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ ఒకసారి చెక్ చేయండి. మరి ఇన్ఫర్మేషన్ అంతా నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.